శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ ప్రపత్తి 15వ శ్లోకము. సత్వోత్తరై సతత సేవ్య పదాంబుజేన సంసార తారక దయాద్ర దృగంచలేన సౌమ్యౌ పయంతృ మునినామమదర్శితౌ తే శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఓ వెంకటాచలపతి, సాత్వికులచే ఎల్లప్పుడూ సేవింపబడు పాదములు కలవాడవు, సంసార సముద్రమును దాటింపచేయు చల్లని చూపులు కలవాడవు అయిన నీ యొక్క పాదయుగలమును, మణవాల మహామునిచే నాకు చూపబడినటువంటి నీ యొక్క పాదయుగలమును శరణు పొందుచున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ.